ఎంచుకొనదగిన దానికంటే ఎక్కువగా ఎంచుకోవద్దు. ఏంటి దాని అర్థం ఏంటి మరి? చాలా ఎక్కువ ఫీల్ అవుతున్నావు, తగ్గనే కదా. ఆ మాటకు అర్థం ఏంటి మరి? ఏదో పెద్ద విదేశాలకు వెళ్ళి విమానాలకు వెళ్ళి అటు ఇటు తిరిగి వస్తున్నాం కాబట్టి పరలోకం కూడా అంత చౌకైపోయింది. ఎప్పటికప్పుడు వెళ్ళొచ్చేస్తుంటే అందరితో హాయిని పలకరించి వచ్చి అని పర్లేదురా ఇలా కానీ ఇరని వీడికి ఎవడో భరోసా ఇచ్చేసాడు, ఎవడైతే మన మీద పడిపోతున్నాడు అన్నంత ఉంటుంది కలరు, అంత వద్దని చెప్తుంది వాక్యం. దేవుని పట్ల, దైవిక కార్యక్రమాల పట్ల పరిశుద్ధమైన భావన, ప్రతిష్ఠిత భావన, ఉన్నతమైన భావన ఉండడం మూఢనమ్మకమా? అదొక మూఢభక్త్యా? అదొక ఆచార సంబంధ విధానమా? ఈ బరితెగించిన మాటలు నూతన నిబంధన క్రమాలా? అపరిమితమైనటువంటి వాగుడు కృపకి సంకేతమా? ఏం మాట్లాడుతున్నావా నువ్వు? ఏ భయం లేకుండా.